Good morning daddies, good morning. ఈరోజు ఈవినింగ్కి నాకు వచ్చిన లిస్ట్ మీకు పంపిస్తున్నాను, అడ్మిన్లో కాదు. అడ్మిన్లో ఎంతమంది విన్ అయ్యారో నాకు తెలియదు ఇంకా. నాకు వచ్చిన లిస్ట్ మీకు ఇది చేసి పంపిస్తున్నాను. ముగ్గురు ఇండియా లీడర్స్గా విన్ అయ్యారు ఈరోజు. ఆ ముగ్గురికి నా హృదయపూర్వక కంగ్రాచులేషన్ చెబుతూ నా తరపు నుంచి, మీ తరపు నుంచి, మనందరి తరపు నుంచి ఇండియన్ మీటింగ్కి వాళ్ళని ఆహ్వానిస్తున్నాను. ఈ నెల 31 వరకు ఈ కాంపిటీషన్లో విన్ అయిన వారందరినీ ఫస్ట్ వీక్లో మనం ఓ మీటింగ్ పెడదాం. నేను ముందన్నట్టుగా 200 మందికి. అయితే నా మైండ్ మొత్తం ఈ కాయిన్ మీద, రేపు రాబోయే మీ నాయకుల మీద, మీరు మిమ్మల్ని నాయకులుగా తయారు చేసే దాని మీద ఉంది. ఇక రెండో దాని మీద నా కాన్సన్ట్రేషన్ లేదు, రాదు, ఉండదు. అలాగే రేపు ఇక్కడికి ఇండియన్ మీటింగ్కి వచ్చేటువంటి ఇండియన్ లీడర్స్కి నేను ఏ విధమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి పంపించాలి, వాళ్ళ తాలూకా నాలెడ్జ్ని ఎలా పెంపొందించి పంపించాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయా రాష్ట్రాల్లో విన్ అయిన 100 మందిని వాళ్ళు ఎలా లీడ్ చేయాలి, ఎన్ని మీటింగ్స్లో ఎక్కడ ఎలా తీసుకురావాలి, దీన్ని న్యూ సన్రే మీటింగ్కి యోధులుగా తయారు చేసి మిమ్మల్ని వాళ్ళు ఎలా తీసుకొస్తారు అనే విధంగా ఈ 200 మంది గురించి ఆలోచిస్తున్నాను. మనందరం కలిపి మన కాయిన్ని, మన ఎక్స్చేంజ్ని లాంచ్ చేసి అక్కడ మన కాయిన్ని ప్రపంచం మొత్తం దాని వైపు చూసేలా ఎలా చేయాలి అనే దాని మీద తప్ప వేరే ధ్యాస ఏమీ లేదు. ఇంకా మీరు కూడా ఇంకేమీ మనసులోకి రానికండి, దేని గురించి ఆలోచించకండి. ఒకటే లక్ష్యం, మనం ఏ లక్ష్యం అనుకున్నాం అది నెరవేరాలి. మన కింద ఉన్నటువంటి మొత్తం కుటుంబాలన్నింటికి మనం ఏం మాటలు చెప్పాం, మంచో చెడో ఏదో ఒకటి, నిజమో అబద్ధమో ఏదో ఒకటి చెప్పి 500 వాళ్ళ చేత మనం కాయిన్స్ కల్పించి తీసుకొచ్చారు. సో ఆ రోజుకి అది కరెక్ట్ మీరు చేశారు. కానీ కుటుంబ పెద్దగా మీరేం చెప్పినా మీరు చెప్పిన దాన్ని వీలున్నంత వరకు నిజం చేసి దాన్ని ముందు తీసుకెళ్ళడమే కుటుంబ పెద్దగా నా బాధ్యత. మీరు తప్పు చెప్పొచ్చు, రైట్ చెప్పొచ్చు, ఇంకా వాటిలోకి వెళ్ళను. ఆ రోజు ఉన్నటువంటి ఆ స్పిరిట్ ప్రకారం, ఆ మూడ్ ప్రకారం మీరు ఏదో చెప్పారు, that's it.
కానీ అది నిజం చేసి చూపించాలా. నా పిల్లలు చెప్పారు, తండ్రిగా నేను చేసి చూపించాలి, అంతే. దాని మీద నడుస్తుంది. ఇప్పుడు ముగ్గురు విన్ అయ్యారు నాకు పంపించినటువంటి ఆ స్క్రీన్ షాట్ వల్ల. ఇంకెంతమంది వచ్చారు నాకు తెలీదు. ఫస్ట్ లెవెల్ ఐదుగురు చొప్పున అయితే చాలామంది వచ్చారు. రేపటికి ఇంకా చాలా ఎక్కువ అవుతారు. చాలా సంతోషం. ఈరోజు మన తాలూకు సర్వర్ కొంచెం ఇబ్బంది పెట్టింది, అది కరెక్ట్ చేశాను. ఇంకా కొంచెం దాన్ని బెస్ట్గా చేస్తున్నాను. Super super. ఇప్పుడు నేను ఒక వీడియో పెడతాను, ఆ వీడియో చూడండి. దాని కిందని వీడియో తర్వాత నా తాలూకా అభిమతం లేదా మన తాలూకు ప్లాన్ కూడా కొంత మీకు చెప్తాను, అది కూడా వినండి. ఇప్పుడు ఆ పై వీడియో మీరు వినే ఉంటారు డాడీ. వినేసిన తర్వాత నా వాయిస్ వింటే ఇంకా బెటరు. అది వినేసి ఇది వినండి. అందులో ఒక విషయం మీరు గమనించండి. 15 ఏళ్ళ క్రితం, అంటే ఇప్పుడు 16 ఏళ్ళ క్రితం వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే 17 ఇయర్స్ అంటే 2009 అన్నారు. 2009 నుంచి మనం లెక్కేస్తే, అంటే మనకి తెలుసు, వాళ్ళ వీడియో ప్రకారం చెప్తున్నాను, 17 ఏళ్ళు, 16 ఏళ్ళు అయిపోయింది, 17 సంవత్సరం నడుస్తుంది. 17 ఏళ్ళలో అప్పుడు బంగారం కొంటే ఎలాగ ఉంటుంది, లేదా అప్పుడు క్రిప్టో కొంటే ఎలాగ ఉంటుంది అనేది ఒక అనాలిసిస్లో ఒక వాస్తవాన్ని మీకు చెప్పారు దాంట్లో. అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, 2,10,00,000 ఉన్నటువంటి బిట్ కాయిన్ ఆ స్ప్రిట్ అంటే అంత హై వస్తే మరి 2 కోట్లు ఉన్నాయి. ఈ 16 ఏళ్లలో బిట్ కాయిన్లో 1,93,00,000 కాయిన్స్ మైనింగ్లో రిలీజ్ అయ్యి సర్క్యులేషన్లో ఉన్నాయి, ట్రేడ్ అవుతున్నాయి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. మీ సంపద ఎంత విలువైందో, మీ డే కాయిన్ సంపద మీకు తెలియాలంటే ఇది చాలా జాగ్రత్తగా వినాలి. ఒకవేళ వినడానికి ఖాళీ లేకపోతే తర్వాత వినండి, ఇప్పుడు వినకండి, కానీ క్లియర్గా వినండి. ఇప్పుడు 2,10,00,000 కాయిన్స్ 16 సంవత్సరాలు అంటే 17 సంవత్సరానికి వస్తుంది. ఇన్ని సంవత్సరాల్లో 1,93,00,000 అంటే 19.3 మిలియన్ కాయిన్స్ రిలీజ్ అయిపోయాయి. మరి 2,10,00,000 బ్యాలెన్స్ ఎంత ఉంది? ఓన్లీ 17 లక్షలు ఉంటే అది కోటి రూపాయలు దాటి వెళ్ళిపోయింది. కారణం డిమాండ్, సప్లై. కాయిన్ తక్కువ పెడితే కాయిన్ రేటుకి వెళ్తే, ఎప్పుడు కాయిన్స్ తక్కువ పెడితే వెళ్తుంది అనుకుంటే పిచ్చోడాడు. డిమాండ్ కూడా ఉండాలి, సప్లై తక్కువ ఉండాలి, డిమాండ్ అంతకు హైలో ఉండాలి. మరి దానికి అంత వస్తే ఇప్పుడు మన కాయిన్, డీ కాయిన్ సప్లై 2 కోట్లు, డిమాండ్ ఇప్పుడు అది 60 కోట్లు. మన ఈ బిట్ కాయిన్కి 60 లక్షల కమ్యూనిటీ ఉంది, కాయిన్ కమ్యూనిటీ అంటే కస్టమర్స్ అనమాట. మరి మనకి 60 లక్షలు ఉన్నది చూసారా, ఇంకా లిస్ట్ అవ్వలేదు, ఇంకా లాంచ్ అవ్వలేదు, దాంతో సమానంగా ఉండి దాటిపోయింది. మన డీ కాయిన్ ఇప్పుడు 60 లక్షలు దాటిపోయింది. KIBHO అండ్ క్యూ లైఫ్ దాటి కలిపితే 60 లక్షలు దాటిపోయింది. క్యూ లైఫ్ క్వాంటము మూడు కలిపి క్వాంటంలో కదా వెళ్తాయి ఇవి. 60 లక్షలు దాటున్నాం. 60 లక్షలు ఇంకా మనం ట్రేడింగ్లోకి అడుగు పెట్టలేదు, దానికి దాటి వెళ్ళిపోయాం. మరి మందేమవుద్ది? మరి మనకాయన నీ దగ్గర ఉన్న సంపద ఏమవుతుంది, ఎంత పెరుగుద్ది? ఓకే, ఇంకొకటి ఆగి చెప్పనా? ఇప్పుడు 16 ఏళ్ళలో 1,93,00,000, 93 లక్షల కాయిన్స్ రిలీజ్ అయ్యాయి. అదే 16 ఏళ్ళలో మనకెంత వస్తుంది తెలుసా? కేవలం 40 లక్షలు రిలీజ్ అవుతాయి. కేవలం 40 లక్షలే రిలీజ్ అవుతాయి. ఎందుకంటే మనకు రోజు 1000 వస్తాయి. వాళ్ళవి బిట్ కాయిన్ వాళ్ళవి 3,350 ఒక రోజుకి వద్ద యావరేజ్ ఉంది. మంది 1000. శని ఆదివారాలు కూడా వాళ్ళకి సెలవు లేదు. మనకు శని ఆదివారాలు రిలీజ్ అవ్వవు. అంటే మనకి ఎంత లో మైనింగ్ ఉంది, వాళ్ళది ఎంత స్పీడ్ మైనింగ్ ఉంది మనతో పోల్చితే. ఇంతవరకు ప్రపంచంలో అత్యంత స్లోగా అంటే తక్కువ మైనింగ్ వచ్చింది బిట్ కాయిన్. It's doubted, ఎక్కడ డౌట్ లేదు, ఇంకా క్లియర్ అది. కానీ ఇప్పుడు నీ కాయిన్ మీ అకౌంట్లో ఉన్నది, నీ అకౌంట్లో డీ కాయిన్ బంగారం ఉన్నది, కిబోలో ఉన్నది, క్యూ లైఫ్లో ఉన్నది, క్యూ ఎక్స్చేంజ్లో ఉన్నది. ఆ బంగారం ఎంత ఉంది? చాలా తక్కువ ఉంది. రోజు 1000 వస్తుంది. శని ఆదివారాలు సెలవు. మరి డిమాండ్ ఎంత ఎక్కువ ఉన్నది, సప్లై అంతకు మించి తగ్గించి తగ్గించి తక్కువ ఉంది. ఏమవుతుంది నీ కాయిన్? కుమ్మేస్తుంది, అద్దిరిపోద్ది. ఇంకా ఈరోజు ISDT కొనుక్కుంటే ఒక కాయిన్ వస్తుంది, డీ కాయిన్, రైట్? ఐదుగురిని కానీ నీ ఫస్ట్ లెవెల్ ఉంటే 2 వస్తున్నాయి. నా లక్ష్యం మనం వెళ్తున్న దారి ఏంటి? రేపు 100 గంటలు 1 lakh, 1 lakh. మరి ఇప్పుడు నీకు లక్ష కొనుక్కున్నట్టు, నువ్వు 2 వస్తే 2 లక్షలు గెలుచుకున్నట్టు.
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నేను పంపించిన ముగ్గురు విన్నర్స్ అయ్యారు కదా, ఇండియన్ విన్నర్స్, వాళ్ళకి 5 కాయిన్స్ వచ్చేస్తాయి. చెప్పాను కదా, విన్ అయిన అందరికి 5 కాయిన్స్ ఇస్తానని చెప్పేసి. రేపు December 31 లోపు ఎంతమంది ఫస్ట్ విన్ అయితే అంతమందికి అన్ని 5 కాయిన్స్ వచ్చేస్తాయి. ఎంతమంది విన్ అయితే అంతమందికి అన్ని 5 కాయిన్స్ వచ్చేస్తాయి. ఫస్ట్ విన్ అయిన వాళ్ళు 200 మంది మీటింగ్ రావచ్చు. మిగతా అందరికి కూడా 5 కాయిన్స్ వచ్చేస్తాయి. 5 కాయిన్స్ అంటే ఏంటి? 5 lakhs ఆ రోజుకి. మరి తర్వాత మనం తీసుకెళ్లే విషయం, నేను తీసుకున్న ప్లాను అది వేరే లెవెల్. కాబట్టి మిగతా కాయిన్స్ మీద కోట్లున్నా దీనికి సరిపోవు, కోట్ల కాయిన్స్ ఉన్నా సరే దీనికి సరిరావు. ఒక్క కాయిన్ అంటే మీకు జీవితంలో ఒక అద్భుతమైన గని, అది గుర్తుపెట్టుకోండి. ఈ మన కాయిన్ లాంచ్ అయ్యే వరకు మనస వాచ కర్మణ ఏది మైండ్లోకి రానీకండి, ఏది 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 అవమానాలు రానీకండి, విమర్శలు రానీకండి. మనల్ని ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి రానియొద్దు. అందరూ మంచోళ్ళే, అందరూ మనోళ్ళే, ఎవరిని ఏమనకండి, ఎవరేమన్నా పట్టించుకోకండి. మన లక్ష్యం అంతా మన కాయినే. నువ్వు డీ కాయిన్ సంపాదించుకో డాడీ. 1, 2, 10, 100 ఎన్ని కుదిరితే అన్ని. ఇంతకు మించిన ఛాన్స్ నీకు మళ్ళీ దొరకదు. మన కాయిన్ లాంచ్ అయిపోయిందా, రేపు సండే మీటింగ్ అయిపోయిందా, ఇంక మీ కాయిన్స్ దొరకవు. ఈలోగా ఎంత సంపాదించుకున్నా ఇప్పుడే, ఆ తర్వాత నువ్వు చూడడమే, చూడడం తప్ప ఎందుకు పనికిరాదు. ఎందుకంటే తర్వాత మైనింగ్ లేదు, పర్చేజ్ మైనింగ్ లేదు, ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి తీసుకోవడానికి లేదు, ఇంకేది ఉండదు. ఇంకా 2 కోట్లకు మించి ఒక్కటి ఎక్స్ట్రా పుట్టదు. ఆ 50 లక్షల కాయిన్స్ కూడా బర్న్ చేసేస్తాను, చెప్పాను కదా, మాట ఇస్తే చేస్తాను, మీకు తెలుసు అది. కాబట్టి డీ కాయిన్ సంపాదించుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయో ఆ దారులు తప్ప నీ బుర్రలోకి ఏం రానీక, ఏది వినొద్దు, ఏది చూడొద్దు, ఏది తాకొద్దు, అన్ని పక్కన పెట్టేసేయండి. అది సంపాదించుకోవడానికి ఎన్ని దారులు ఉన్నాయి, కంపెనీ ఎన్ని అవకాశం ఇస్తుంది, అదొకటే చూడండి. రేపు 31 ఆగస్ట్ కల్లా ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకుంటే నువ్వు కొనుక్కున్నది ISDT కొనుక్కున్నది దానికి ఇచ్చే ఒక మైనింగ్ కాయిన్. నువ్వు ఈ 5 25 చేస్తే మరొక 5 ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తే 6 కాయిన్స్ వస్తాయి, అంటే 6 lakhs. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో అది నేను ఇప్పుడు మాట్లాడను. అది తప్ప మీ మైండ్లోకి ఏం రానికండి. మంచి లీడర్ క్వాలిటీస్ పెంచుకున్నావు, ఇండియా లీడర్గా వచ్చావు, మంచి సర్వీస్ ఇస్తున్నావు, మీకు నీ కింద ఉన్న వాళ్ళకి మంచి సర్వీస్ ఇస్తున్నావు, మళ్ళీ కాయిన్స్ ఇస్తాను. ఇది తప్ప ఏమి ఆలోచించకండి. నీ జీవితంలో ఇక్కడి నుంచి డిసెంబర్ వరకు దేనికి ఖర్చు పెట్టుకుంటూ వదిలేసిన అనుకో, ఇన్నాళ్ళు జీవితంలో ఎంతో కొంతైనా కొన్నింటికైనా వేస్ట్ చేసి ఉంటాం మనం. అలాంటి దాన్ని ఈరోజు పక్క తీసేసి ఇదొక్కటే మైండ్లో పెట్టుకోండి, ఇదొక్కటే చేయండి, మీకు అద్భుతంగా జరుగుతుంది. ప్రేమించడం తప్ప ఇంకేం ఆలోచించకండి. మనిషిని కిబోలో ఉన్నోళ్ళని ప్రేమించండి, క్యూ లైఫ్లో ఉన్నోళ్ళు ప్రేమించండి, ఎక్స్చేంజ్లో ఉన్నోళ్ళు ప్రేమించండి, డీ కాయిన్ ఉన్నోళ్ళు మరీ మరీ ప్రేమించండి. ఇదొక్కటే చేయండి, నిన్ను ప్రేమించుకులా చేసుకుంటావు, అప్పుడు ఆటోమేటిక్గా నీకు కాయిన్స్ వస్తాయి. అంతే. నీ పిల్లలకి నువ్వు ఇవ్వగలిగింది ఏదైనా ఉంటే డీ కాయిన్ దృష్టిలో పెట్టుకో. ఏది మనసులో రానికండి, మైండ్ అంతా క్లీన్గా ఉంచండి. ఏది వినొద్దు, ఏది చూడొద్దు, ఏది మాట్లాడొద్దు కూడా. D coin, D coin, D coin, D coin, D coin అంతే. తర్వాత ఎలా జరుగుతుందో నేను చూపిస్తాను. Welcome daddies, welcome.